Janasena తనకు రావాల్సిన సీట్ల విషయంలో తెలుగుదేశం పార్టీ బేరాలు మొదలుపెట్టిందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఒక్కొక్క జిల్లా నుంచి, ప్రధానంగా గోదావరి జిల్లాల నుంచి మొదలు పెట్టుకుంటే తమకు ఎక్కడెక్కడ బలం ఉంది, ఎక్కడెక్కడ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయనే స్థానాలకు సంబంధించిన ఒక లిస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకుందంట Janasena. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా జన సైనికుల డిమాండ్ అయితే త్వరలో, అంటే Pawan కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి అనేది మేజర్ డిమాండ్, ముఖ్యమంత్రిగా ఛాన్స్ ఇవ్వాలి, దాంతోపాటు ఎక్కడెక్కడ తమకి బలం ఉంది అనేది కూడా. ఈ నేపథ్యంలోనే ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఖచ్చితంగా వాళ్ళు సీట్లు ఎక్కువగా కోరుతున్నారు. ఈ రెండు రీజియన్లో కలిపి, అంటే ఉభయ గోదావరి, అటు విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం కలిపి దాదాపు 68 అసెంబ్లీ స్థానాలు ఉన్న నేపథ్యం ఇందులో Janasena కనీసంగా ఒక 30 సీట్లు అయితే ఇవ్వాలని కోరుతున్నారంట ఓన్లీ రెండు రీజియన్స్లో. అలాగే మిగిలిన చోట్ల కూడా మరో 10 నుంచి 15 సీట్లు తీసుకోబోతున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుందంటే అక్కడికి దాదాపు 45 సీట్లు. అంటే ఖచ్చితంగా 45 సీట్లు ఇస్తే కనుక 30 వరకు గెలిచే అవకాశం ఉంటుంది. అదే కనుక జరిగితే ముఖ్యమంత్రి పదవి కూడా షేరింగ్ వస్తుంది అనేది. ఎందుకంటే కర్ణాటక రాజకీయాలను పదే పదే పరిగణలోకి తీసుకుంటుంది Janasena. Janasena కు కూడా 40 సీట్లు కనుక ఇస్తే, బీజేపీకి 10 సీట్లు ఇస్తే టీడీపీ నికరంగా పోటీ చేసేది 125 సీట్లు మాత్రమే. అందులో వారికి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన మ్యాజిక్ ఫిగర్ 88 లేదంటే 89 రావాలి. అది కష్టం అని చెప్పి 125లో 88 రావడం అంటే కష్టం అనే అంచనా తెలుగుదేశం పార్టీది. అయితే ఈ విషయం పక్కన పెడితే 2014 చూసుకుంటే కనుక భారతీయ జనతా పార్టీకి కేవలం 12 సీట్లు మాత్రమే ఇచ్చి 163 సీట్లకు టీడీపీ పోటీ చేస్తే ఆ పార్టీ అప్పుడు సొంతంగా వచ్చింది 105 2014లో లెక్కిది. ఇప్పుడు అంతకంటే తక్కువ సీట్లు కనుక పోటీ చేస్తే మ్యాజిక్ ఫిగర్కి సరిపడా నెంబర్ గెలుచుకోవడం కష్టం అనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. అలాగే Janasena సహకారం కూడా అవుతుంది అనేది Janasena నాయకుల ఆలోచన. ఆ విధంగా ఒక అనివార్య పరిస్థితి అయితే రాజకీయంగా ఖచ్చితంగా ఏర్పడుతుంది. అలాంటప్పుడు Janasena కు కూడా సీఎం పోస్టు ఇవ్వడానికి అవకాశం, వాళ్ళు డిమాండ్ చేసేందుకు కూడా వీలుంటుంది అనేది ఆలోచన. అందుకే దాదాపుగా వాళ్ళు దాదాపు 45 సీట్ల వరకు అయితే డిమాండ్ చేస్తున్నారట. మరి అందులో ఎన్ని సీట్లు ఇస్తారు, ఇస్తే ఎన్ని సీట్లు గెలుచుకుంటారనేది చూడాలి.